మనది చాలా చిన్న ఛానల్, దయచేసి భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ వేయండి చాలు. మిమ్మల్ని లైక్ చేయమంటలే, సబ్స్క్రైబ్ చేయమంటలే. ఎంత చిన్న ఛానల్ అయినా కూడా సబ్స్క్రైబ్ చేయమంటలేదంటే మాకు మీరు ఇచ్చే కామెంట్ ఎంత ఇంపార్టెంటో గుర్తుపెట్టుకోండి. సో కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి. పాకిస్తాన్ యుద్ధ విమానాలు అంటే పాకిస్తాన్ ఫైటర్ జెట్ ఇంజన్స్ కోసం రష్యా ఇంజన్లని <coughs> సరఫరా చేస్తున్నట్టు వస్తున్నటువంటి వార్తల్ని రష్యా డినైస్ అంటే కొట్టిపారేసింది మాస్కో. ఆ దేశంతో అటువంటి ఒప్పందం తాము ఎట్టి పరిస్థితుల్లో చేసుకోలేదని, చేసుకోమని రష్యా ప్రభుత్వ వర్గాలు నేరుగా పుతిన్ ఓపెన్గా పేర్కొన్నారు. భారత్లో పెద్ద ఎత్తున వాణిజ్య సంబంధాలను కొనసాగిస్తున్న నేపథ్యంలో పాక్కి మద్దతుగా తాము చర్యలు తీసుకుంటున్నట్లు ప్రచారాలు చేయడం సరికాదన్నారు. భారత్కి ఇబ్బందికరంగా మారే చర్యలు తాము ఎట్టి పరిస్థితుల్లో చేపట్టమని స్పష్టం చేశారు పుతిన్. అయితే ఈ విషయం మీద అక్కడ ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. పాక్లో ఉన్న చైనా తయారీ JF-17 fighter జెట్లలో వాడే ఇంజన్లు రష్యా సరఫరా చేస్తోందని పలు అంతర్జాతీయ మీడియా వర్గాలు పేర్కొన్నాయి. అంతర్జాతీయ మీడియా నివేదికలను ఉటంకిస్తూ ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ bjp మీద తీవ్ర విమర్శలు చేసింది. modi రష్యాను అత్యంత సన్నిహితమైన వ్యాపార భాగస్వామిగా చెప్తారని, కానీ ఆ దేశం మన శత్రు దేశమైన పాకిస్తాన్కి మద్దతిస్తోందని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ఆరోపించారు. ఇది ఇతర దేశాలతో సంబంధాల విషయంలో ప్రధాని modi వైఫల్యాన్ని సూచిస్తుందన్నారు. ఆయన జాతీయ ప్రయోజనాల కంటే తనకి పేరు వచ్చే విషయాలకే ప్రాధాన్యత ఇస్తారని దుయ్యబట్టారు. రష్యా ఎందుకు పాకిస్తాన్కి సహకారం అందిస్తుందో modi ప్రభుత్వం వివరించాలని డిమాండ్ చేశారు. ప్రపంచ దేశాలతో సంబంధాలను మెరుగుపరుచుకున్నట్టు చెప్పే modi ఇప్పటికే దౌత్యం విషయంలో పాకిస్తాన్ని ఒంటరి చేయలేకపోతున్నారు ఎందుకు అంటూ ఆయన ప్రశ్నించారు. మరోపక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKలో అల్లర్లు హింసాత్మకంగా మారి 12 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారం మీద భారత ప్రభుత్వం తొలిసారి స్పందించింది. పాకిస్తాన్ అణచివేత విధానమే ఈ అశాంతికి దారితీసిందని విదేశాంగ శాఖ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో జరుగుతున్న నిరసనలు, అమాయక ప్రజల మీద పాకిస్తాన్ బలగాల అరాచకత్వం మీద పలు కథనాలు మా దృష్టికి వచ్చాయి. POKలో మానవ హక్కుల ఉల్లంఘన మీద దాయాదిని జవాబుదారీతనం చేయాలి అని అంతర్జాతీయ సమాజాన్ని విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ కోరారు. పాక్ అణచివేత ధోరణితో పాటు ఆ ప్రాంతంలో వనరులను కొల్లగొట్టడమే అశాంతికి కారణమని మేము విశ్వసిస్తున్నామని భారత్ నిందించింది పాకిస్తాన్ని. ఈ అల్లర్లకి భారత్ కారణమని పాక్ పరోక్షంగా వ్యాఖ్యలు చేసింది. మన శత్రు దేశానికి ఉపయోగపడేలా నిరసనలకు దిగొద్దని పాక్ మంత్రి ఇక్బాల్ అన్నారు. ఆ దేశ ప్రభుత్వ అశక్తతని భారత్ మీద రుద్దాలని చూశారు. ఇదిలా ఉంటే POKలో తమ దేశంలో అంతర్భాగమని భారత్ ఎప్పటికప్పుడు స్పష్టం చేస్తూ ఉంది. కాశ్మీర్ విషయంలో భారత్కి స్పష్టమైన వైఖరి ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని అప్పచెప్పడం మినహా మరో విషయం లేదు. అంతకు మించి మాట్లాడేది లేదు. ఉగ్రవాదుల అప్పగింత మీద వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడతాం. మరో మాట మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. ఇందులో ఎవరి మధ్యస్థత్వాన్ని మేము కోరుకోవట్లేదు. ఎవరు మధ్యస్థత్వం వహించాల్సిన అవసరం కూడా లేదని ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ తేల్చి చెప్పింది. సెప్టెంబర్ 26 నుంచి అవామీ యాక్షన్ కమిటీ AAC నేతృత్వంలో కొన్ని రోజులుగా POKలో నిరసనలు జరుగుతున్నాయి. POK unrest లాగా నడుస్తోంది. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కుతోందని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 70 ఏళ్లకు పైగా POKలో ప్రజల ప్రాథమిక హక్కుల్ని కల్పించలేదని వాపోయారు. POKలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ 38 డిమాండ్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ షట్టర్ డౌన్ వీల్ జామ్ పేరుతో అవామీ యాక్షన్ కమిటీ ఆందోళన పిలుపునిచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తీవ్రమవుతుండడంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు భారీగా బలగాలను మోహరించారు. ఈ క్రమంలో కాల్పులకు తెగబడడంతో 12 మంది ప్రాణాలు కోల్పోయారు, 150 మంది వరకు గాయపడ్డారు.